Hello friends, welcome to Padma Nadiminti Talesకి. Sairam అండి అందరికీను. అందరికీ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఇవాళ ఏంటంటే నేను ధనత్రయోదశి పూజ చేసుకున్నాను, అది పెడుతూను తర్వాత ఇవాళ నుంచి ఏంటంటే నేను రోజు కూడా పొద్దునే నా రొటీన్ పెడతాను. కొంచెంసేపు కొంచెం నా రొటీను, నేను పొద్దున్న లేచి ఎలా తయారవుతాను, ఏ ఏ వారం ఏ చీర కట్టుకుంటాను అంటే మీ అందరికీ ఉందో లేదో సెంటిమెంట్, నాకు కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి. ఆ శనివారం నాడు నల్ల చీర, సోమవారం నాడు ఆదివారం నాడు ఏ చీర, అన్నీ కూడా ఏ రోజు ఏ చీర కట్టుకోవాలో ఇవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. అది కడుతూ అంతా చూస్తూ నా మాటలు కూడా వినండి, వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఏంటంటే నరక చతుర్దశి గురించి చెప్తాను. అయితే నేను చెప్పాను కదా మొదట్లోనే, నేను రోజు అంటే శనివారం నాడు నల్ల చీర కట్టుకుంటాను. ఎందుకు కట్టుకుంటానంటే శనివారం నాడు శివుడికి ప్రీతి నలుపు, నల్ల నువ్వులు. ఇంట్లో కూడానండి నల్ల నువ్వులు ఒక కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లోనో ఇంట్లోనో ఒక కవర్లో డబ్బా ఎందులోనో వేసుకొని ఓ మూల పెడితే ఇంట్లో చాలా మంచిదట, ఇంటికి చాలా మంచి జరుగుతుందని చెప్తారు. అలాగే నల్ల చీర ఎందుకు కట్టుకుంటాం?
సారీ అండి, శివుడు కాదు, శనికి ప్రీతి.
అమ్మవారికి ప్రీతని ఎర్ర చీరలు లేదా ఆకుపచ్చ చీరలు కట్టుకొని పరమాన్నాలు ఎలా ఉన్న వండి నైవేద్యం పెడతామో అలాగేనండి నల్ల చీర కట్టుకొని ఇవాళ కొంచెం చిమ్మిల్లాగో నువ్వులు పంచదారో నువ్వులు బెల్లమో నైవేద్యం పెడితే మన హెల్త్కి వెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, తర్వాత ఏంటంటే ఎన్నో మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదా. అవన్నీ పోవడానికి శనివారం నాడు ఇలా నల్ల చీర కట్టుకొని అంటే అయితే ఏంటంటే ఇంకోటి శనివారం నాడు కంపల్సరిగా తలకి నువ్వుల నూనె పెట్టుకొని తలస్నానం చేస్తే ఇంకా ఇంకా మంచిదండి. ఇది ఇవాళ నేను అందుకు నల్ల చీర కట్టుకున్నాను. అయితే దీంతో పాటు నా పూజ నేనంటే దేవుళ్ళని కడిగాను, అవి కొంచెం పెట్టాను. మొత్తం వీడియో రోజు కొంచెం కొంచెం పెడతాను నేను తీసిన వీడియో అంతాను. అయితే దీంతోపాటు ఏమిటి, నిన్న ధనత్రయోదశి పూజ చేసుకున్నాను, అది కూడా పెడతాను. ఇప్పుడు నరక చతుర్దశి గురించి చెప్తాను వినండి. అసలు నరక చతుర్దశి ఎందుకు జరుపుకుంటాం? ఎందుకంటే కృష్ణుడు నరకాసురుడిని ఎందుకు చంపాడో తెలుసుకుందాం ముందు. Welcome అండి. దీపావళి అంటేనే దీపాలు ఆనందానికి గుర్తుకు వస్తుందన్నమాట. ఎంత బాగుంటుంది కదా దీపావళి పండుగ, చిన్న పెద్ద అందరూ చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. కానీ దీపావళి మొదటి రోజున నరక చతుర్దశి వస్తుంది. అయితే దాని వెనుకున్న ఆధ్యాత్మికత విశిష్టతను గురించి చాలా గొప్పదండి. ఈరోజు ఎందుకు జరుపుకుంటాం, దీని వెనుకున్న కథ ఏంటి, ఈరోజు మనం ఏం చెయ్యాలి, వీటన్నిటిని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది అందరికీ తెలిసిందే చాలామందికి. ఒకప్పుడు నరకాసురుడు అని రాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా శక్తివంతుడు, దేవతలకే భయం కలిగించే స్థాయిలో ఉండేవాడు అనమాట. అతడు దేవతల దగ్గర నుండి అమృతాన్ని, మణుల్ని, స్త్రీల్ని చెరసాల్లో బంధించే స్త్రీలను చెరసాల్లో బంధించేవాడు, ఇవన్నీ దోచుకునేవాడు.
దేవతల ప్రార్థనతోటి శ్రీకృష్ణుడు దేవి సత్యభామలు ఇద్దరూ కలిసి యుద్ధానికి వెళ్ళారనమాట. భయంకర యుద్ధం తర్వాత నరకాసురుని కృష్ణుడు సుదర్శన చక్రంతో సం సంహరింపబడ్డాడు. అయితే చావు సమయానికి నరకాసురుడు ఒకటే కోరుకున్నాడు. ఏంటి? ప్రభు, నా మరణదినాన్న భూమిపై ప్రజలు స్నానం చేసి దీపాలు వెలిగిస్తే వాళ్ళ జీవితాల్లోని చీకట్లన్నీ తొలగిపోవాలనే కోరిక కోరిక కోరాడు. ఆ వరం ఇమ్మని కోరాడు అనమాట. కృష్ణుడు ఆ వరం ఇచ్చాడు. అదే రోజు నరక చతుర్దశి అని పిలువబడింది. చూసారా? అందుకే నరకాసురుడే కోరాడు, మన దీపాలు వెలిగించుకొని చక్కగా మీరు సంతోషంగా ఉండండి అని కోరాడు అనమాట. నరక చతుర్దశి అంటే పాపం మీద ధర్మం గెలిచిన రోజు అనమాట. ఈరోజు ఉదయం లేవగానే అభ్యంగ స్నానం చేయడం చాలా పవిత్రమైంది. స్నానం ముందు శరీరానికి నూనె రాస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని అదో నమ్మకం మనకి పూర్వం నుంచి వచ్చిందండి. ఇది మా చిన్నప్పటి నుంచి మా పెద్దలు కూడా తలంటి పోసుకుంటే మటుకు తలకి నూనె, ఒంటికి నూనె పెట్టుకోండి, అది కూడా నువ్వుల నూనె పెట్టుకుంటే ఇంకా ఇంకా మంచిదని చెప్పేవారు. ఇప్పటికీ మేము ఆచరిస్తాము, వీలైతే అందరూ ఆచరించండి. అయితే ఇది ఆధ్యాత్మిక శుభ్రతకు సంకేతం అన్నమాట. శరీరం మాత్రమే కదండి, మనసును కూడా శుభ్రం చేసుకోవాలి ఈరోజు. మనసు శుభ్రం చేసుకోవడం ఏమిటి అనుకుంటున్నారా? అదేనండి, మనలో ఉన్న కోపం కానీ, అసూయ కానీ, ద్వేషం కానీ, ద్రోహం కానీ, ఇవి అన్నీ మనలో నరకం అన్నమాట. మనలో ఉన్న నరకాలు ఇవన్నీ. నేను ఈ రోజున వాటిని వదిలేస్తే మన మనసు దీపంలా ప్రకాశిస్తుంది. మనమందరం న్యూ ఇయర్ నాడు జరుపుకుందాము, వదిలిద్దాము మన కోరికలు ఇవి అవి అనుకుంటాం చూసారా? ఇలా మన పండగలు బ్రహ్మాండమైన పండగలు ఉన్నాయి. ఇలా నరక చతుర్దశి నాడు ఇవి కోరుకుందాం. ఇవి నాలుగు కోరికలు కోరుకున్నాం అనుకోండి, రెండన్నా పాటించడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ సంవత్సరం మిగిలిన రెండు కూడా పాటించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే మనం నరక చతుర్దశి ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం ఇప్పుడు. అయితే మన నరక చతుర్దశి రోజు చేయవలసిన పనులు ఏంటంటే, పొద్దున్నే చీకటితో లేచి అభ్యంగ స్నానం చేయాలి. అంటే తలకి స్నానం, ముందే చెప్పాను కదా, నూనె రాసుకోవాలి, తలకి ఒంటికి నూనె రాసుకొని స్నానం చేయాలి. తర్వాత దీపాలు వెలిగించాలి. ఆ దీపాలు ఎందుకు వెలిగిస్తాం? అంధకారాన్ని తొలగించడానికి, అంటే మనలో ఉన్న శత్రుత్వాన్ని తొలగించడానికి అనమాట. నరక చతుర్దశి దీపం ఇంటికి దక్షిణ మూలంలోని ఒక దీపం వెలిగిస్తే పితృదేవతలు సంతోషిస్తారని నమ్మకం. ఎప్పుడూ కూడానండి, అంటే నేను చదివినే చెప్తున్నాను సుమడి, నాకేదో పెద్ద నాలెడ్జ్ ఉంది కదా, దేవుళ్ళ కన్నా పితృదేవతల ఆశీర్వచనాలు చాలా మంచివట, చాలా బాగా ఫలిస్తాయట. అందుకే ఎప్పుడు పితృ ఏది చేసినా కూడా ముందు పితృదేవతల్ని, మన ఇంటి దేవ కులదేవతని వీళ్ళని తలుచుకొని మొదలెట్టాలి. అది ఎలాగంటే నేనేం చేస్తానో మీకు చెప్తాను చూడండి.
ఏదైనా వండడానికి పొయ్యి మీద పెడతాం కదా, మా ఇంటి వేరు నడిమింటి వారు, నడిమింటి వారు పెద్దల్లారా పేరెంటల్లారా, ఈ నేను చేసుకుంటున్న పనిని అంటే ఇది వండడానికి పెట్టుతున్నాను, ఓ జంతికలు చేద్దాం అనుకున్నాను అనుకోండి, ఈ జంతికలు చక్కగా వచ్చి ఏమీ లేకుండా నాకేమీ నష్టం జరగకుండా రుచికరంగా రావాలి, ఇలాగే ఏవో చిన్న చిన్న కోరికలు కోరుకుంటూ దీపం నూనె మూక పెట్టి చేస్తాను. చేసిన తర్వాత ముందు ఆ నడిమింటి వారి పెద్దలకి పేరెంటాలకి నైవేద్యం పెట్టి, తర్వాత దేవుడి దగ్గర కూడా కొన్ని నైవేద్యం పెట్టి అప్పుడు మేము తింటాం అన్నమాట. అదేంటంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనాలు మనకి లభిస్తాయని నమ్మకాలు. అలాగే నరక చతుర్దశి నాడు దక్షిణ మూలలో దీపం వెలిగిస్తే పితృదేవతలు సంతోషిస్తారనమాట. తర్వాత ఏంటంటే దానం చేయడం. దానం అంటే పాప విముక్తి కోసం చిన్న సాయం కూడా ఎంతో పవిత్రమైందనమాట. ఏదో చిన్న చిన్న సాయాలు చేస్తే మనకి ఎంతో పవిత్రమైంది. భక్తితోటి ఏంటంటే కృష్ణుని కానీ సత్యభామాదేవిని వీళ్ళిద్దరినీ కూడాను ప్రార్థించామనుకోండి, మన జీవితంలో ఉన్న నరకాన్ని తొలగించమని ప్రార్థించాలి. అప్పుడు మనకి మంచి బుద్ధులు వస్తాయని ఏదో ఒక పెద్దలు చెప్పిన మాటలు కదండి ఇవన్నీ. పాటిస్తే మనకి మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. మానవతా సందేశం అండి. మన జీవితంలోని నరకాసురుడి దుర్మార్గం ఉంటుందన్నమాట. అది మనలోని స్వార్థం, అహంకారాన్ని, నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ తెస్తూ ఉంటుంది. దీపం వెలిగించి ఆ చీకటిని తీయడంతో మన అంతరాత్మలో కూడా అవన్నీ కూడా స్వా చెప్తున్న స్వార్థం, అహంకారం, నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ పోయి చక్కగా వెలుగు పుట్టిస్తుంది మన మనస్సులోని, మన మైండ్లోని. అందుకే ఈరోజు మనం ఏం చేయాలంటే, నా జీవితంలో నేను ఎవరిని నొప్పి కలిగించను, నేను ఎవరిని ఉద్దేశించి ద్వేషించను, నాలో ఉన్న చీకటిని వెలుగుని మార్చుకు వెలుగుతో మార్చుకుంటాను అని అనుకొని దండం పెట్టుకోండి కృష్ణుడికి సత్యభామకిను. పెట్టుకొని మొదలు పెట్టండి. చెప్పాను కదా, న్యూ ఇయర్ నాడు కాదండి మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఇలా మనకి ఎన్నో పండగలు, ఎంతో పవిత్రమైన రోజులు వస్తుంటాయి. ఆ రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క నిర్ణయం తీసుకొని చక్కగా పాటించడానికి, అమలు చే పెట్టడానికి ప్రయత్నం చేసామనుకోండి, ఏమో మన మనకు కూడా చాలా బాగుంటుంది. అంటే బాగుండంటే ఒక డబ్బులు వచ్చేసి లేదా బంగారాలు రావడం కాదండి, మానసికంగా ఎంత సంతోషంగా ఉంటామో అప్పుడు ఎంత హాయిగా ఉంటామో అప్పుడు మనకి ఎంతో రిలీఫ్గా ఉంటుంది జీవితం. ఇదేనండి నరక చతుర్దశి యొక్క సారాంశం. ఇది కేవలం పండుగ మాత్రమే కాదండోయ్, మనలో చీకటిని వెలుగులోకి తీసుకురావడం అనే ఆత్మయాత్ర. అంటే మనలో ఉన్న చె చెడుని తొలగించుకోవడం. లేకపోతే దీనివల్ల ఏంటంటే మనం ఇంకా ముఖ్యంగా ఏం చేస్తాము, ముఖ్యంగా ఈ దీపావళి పండుగ అంటే అన్ని పండుగలే చేస్తాం.
చక్కగా ఇల్లు శుభ్రం చేయడం, పాత బట్టలన్నీ తీసి నలుగురికి ఇచ్చేయడం, పాత సామాన్లన్నీ తీసేయడం, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, అంటే ఇంట్లో నెగిటివిటీ అంతా పోతుంది. చాలామంది చేస్తాం ఇల్లు క్లీన్ చేసుకోవడం. కానీ పూర్వం ఏంటంటే కడుక్కునేవాళ్ళం చక్కగా, ప్రతి పండక్కి కడిగేవాళ్ళం అండి. అలాంటిది ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లు వచ్చాక కడగడమే అంటే పనివాళ్ళు వచ్చి మాపు పెడితే అదే చాలా పెద్ద పండగ అయిపోతుంది. వీలైన వాళ్ళు కడిగారు అనుకోండి, దానంత అదృష్టం మరొకటి లేదండి. మా లాంటి వాళ్ళకి అవ్వదండి, అస్సలు కడగడం అవ్వదు. అందుకని మేము మాప్ చేసుకుంటాము శుభ్రంగా పండగ ముందు. అంటే రోజు చేస్తాం, పండగ రోజు ఇంకొంచెం బాగా గోడలు దిగ్గించి అన్నీ మాప్ చేసి మూల మూల నుంచి ముగ్గులు వేసుకొని ఇల్లంతా చక్కగా ఉంటాం. ఇదండి వాళ్ళ నరక చతుర్దశి యొక్క విశిష్టత, ఎలా చేసుకోవాలి ఏమిటి అన్నీ చెప్పాను. మీకు ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఇదిగోటండి, నేను ధనత్రయోదశి పూజ కాయిన్స్ పెట్టుకొని నూట ఎనిమిది కాయిన్స్ పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరంతో చేశాను. పరమాన్నం చేసి నైవేద్యం పెట్టాను. ఇవాళ నా పూజ అది. మిగిలిన వీడియో కూడా రోజు కొంచెం కొంచెం పెడుతూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత గురించి చెప్తాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.